హనుమంతుడి ఆంజనేయ పర్వత రహస్యం. మన పురాణాలలో హనుమంతుడి మహత్మ్యం గురించి ఎన్నో కథలు వినిపిస్తుంటాయి. కాని హనుమంతుడి జన్మస్థలం అనుకునే ఆంజనేయ పర్వతం గురించి మీకు తెలుసా? ఈ పర్వతం రహస్యాలతో నిండి ఉంది. ఇది కేవలం ఒక పర్వతం కాదు, ఇది హనుమంతుడి పునీతమైన శక్తి కేంద్రం. ఈరోజు మనం ఆంజనేయ పర్వతానికి సంబంధించి ఉన్న ఆసక్తికరమైన కథలు, అక్కడి విశేషాలు మరియు హనుమంతుడి జీవితంలో ఈ ప్రదేశం ప్రాముఖ్యతను తెలుసుకుందాం. ఆంజనేయ పర్వతం కర్ణాటక రాష్ట్రంలోని హంపి ప్రాంతంలో ఉంది. హనుమంతుడి తల్లి అంజనాదేవి పేరు మీద ఈ పర్వతానికి పేరు పెట్టారు. ఇది కేవలం చారిత్రక ప్రాముఖ్యత కలిగిన ప్రదేశం కాదు. భక్తులు నమ్మే ప్రకారం ఇది హనుమంతుడి జన్మస్థలం. పర్వతం చుట్టూ ప్రకృతి అందాలతో పాటు ఆధ్యాత్మిక శక్తులు కూడా ఉన్నాయని అక్కడి స్థానికులు చెబుతారు. పురాణ కథనం ప్రకారం అంజనాదేవి ఒక శాపం వల్ల భూమికి వచ్చినప్పుడు ఆమె భగవంతుడిని స్మరించి గొప్ప తపస్సు చేసింది. ఆ తపస్సుకు ఫలితంగా ఆమెకు హనుమంతుడు జన్మించాడు. హనుమంతుడి పుట్టుక సమయానికి ఆ పర్వతం కాంతులతో వెలిగిపోయిందట. ఆ ప్రకాశం, ఆ పవిత్రత నేటికీ ఆ పర్వతంలో కొలువై ఉంది. ఈ పర్వతంపై పూజలు చేయడం వల్ల భక్తుల కోరికలు నెరవేరుతాయని నమ్మకం. ప్రత్యేకంగా ఈ ప్రదేశంలో ఉన్న రాతి శిలలు ఆధ్యాత్మిక శక్తులని భావిస్తారు. ఈ శిలలపై హనుమంతుడి రూపాలను చూసినట్టు ఉంటాయి. ఇది సహజంగా ఏర్పడిందా లేదా దేవతల యొక్క శక్తితో ఏర్పడ్డాయా అనేది ఇప్పటికీ అంతుచిక్కని రహస్యమే. రామాయణం కథనం ప్రకారం లంకకు ప్రయాణం చేయడానికి ముందు హనుమంతుడు ఈ పర్వతం మీద ధ్యానం చేశాడు. ఆ సమయంలో ఆయన తన శక్తులను పునరుద్ధరించుకోవడంతో పాటు భగవంతుని ఆశీర్వాదాన్ని పొందాడు. ఆ ధ్యానం వల్ల ఆయనకు లంక యాత్రలో ఎదురైన అన్ని సవాళ్లను జయించే శక్తి వచ్చింది. భక్తులు చెప్పే ప్రకారం ఆంజనేయ పర్వతానికి వెళ్లి పూజలు చేయడం వల్ల మనకు ఆర్థిక సమస్యలు తగ్గుతాయి, ఆరోగ్యం మెరుగవుతుంది, కుటుంబంలో శాంతి మరియు అనురాగం పెరుగుతుంది, కష్టాలు తొలగి కోరికలు నెరవేరుతాయి. ప్రస్తుతం ఆంజనేయ పర్వతం ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా నిలిచింది. ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతి సందర్భంగా ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగుతాయి. దేశంలోని ప్రతి మూల నుంచి భక్తులు ఇక్కడికి వచ్చి హనుమంతుడిని దర్శించుకుంటారు. ఇది కేవలం భక్తులకు మాత్రమే కాదు, పర్యాటకులకు కూడా ముఖ్యమైన ప్రదేశం. భక్తి నిజాయితీతో ఉంటే ఏదైనా సాధ్యమే. జీవితంలో కష్టాలు వచ్చినా వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి. మన శ్రద్ధ, నమ్మకం మన జీవితానికి మార్గదర్శకం.
హనుమంతుని ఆంజనేయ పర్వత రహస్యం మనకు ఎంతో స్ఫూర్తిని అందిస్తుంది. ఈ కథ మనసుకు భక్తి, ధర్మం మరియు శాంతిని అందిస్తుంది. ఈ పర్వతాన్ని సందర్శించడం ద్వారా మన జీవితంలో శ్రద్ధ, భక్తి మరియు ధైర్యం పెంపొందించుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఆంజనేయ పర్వతాన్ని సందర్శించి ఆ పవిత్రతను అనుభవించండి. హనుమంతుడి ఆశీర్వాదంతో మీ కోరికలు నెరవేరాలని ఆశిద్దాం.